అసలు ఎందుకు పట్టించుకోలేదు గత సర్కార్ అనేది ఒక ప్రశ్న.
మేమేమంటామంటే చంద్రబాబు నాయుడు గారు గత పరిపాలనలో, గతంలో అన్ని ప్రభుత్వాల పరిపాలన చూసుకున్నప్పుడు ప్రతిసారి ఆయన చెప్తారు, ఆచరణ చేయరు. నేను ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, మీరు ఈ 5 ఏళ్ల కాలంలో metro రైలు డిపిఆర్ రెడీ చేసి శంకుస్థాపన చేసి ఏ ఏ ఏ ఇయర్ లోపు పూర్తి చేస్తారని చెప్పేసి ఒక షెడ్యూల్ విడుదల చేయండి. దానికి బడ్జెట్ కేటాయింపులు ఏం కేటాయించారు, ఎప్పుడు దానికి మొత్తం project ఎంత అవుతుంది, దానికి బడ్జెట్ లో మనకి కేటాయింపులు ఉన్నాయా లేవా అనేది చెప్పగలిగితే మనం నమ్మగలుగుతాం. ఇక్కడ ఏంది చంద్రబాబు నాయుడు గారు అందరి అంతా నానుడు ఏంటంటే, మేనిఫెస్టో గత ప్రభుత్వంలో 600 హామీలు చూసుకున్నా, ఇప్పుడు మేనిఫెస్టో చూసుకున్నా, అంతకుముందు పరిపాలనలో రాజధాని విషయంలో ప్లాన్స్ సింగపూర్ తరహా అని ఒకసారి, మలేషియా తరహా అని ఒకసారి, ఇట్లా ఆ రకరకాల ప్లాన్స్ రెడీ చేయడం, ప్లాన్స్ మీదే ఉంటది, చెప్పడంలోనే ఉంటది, చేయడంలోకి వచ్చేసి ఆచరణలోకి వచ్చేసి చేయకుండా కాలయాపన చేస్తారు. ఎందుకు ఎగ్జాంపుల్ గా మీరు గమనించండి, దుర్గగుడి ఫ్లైఓవర్ పూర్తి చేయలేకపోయారు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ పూర్తి చేయలేకపోయారు. మనం గతంలో 14 నుంచి 19 పరిపాలనలో
అది కేంద్రం వెంకటేశ్వర రెడ్డి గారు, అది కేంద్ర ప్రభుత్వం అండి, రాష్ట్ర ప్రభుత్వం కాదు.
ప్లీజ్
అది నితిన్ గడ్కరీ గారు కంప్లీట్ చేశారు, కేంద్ర ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం కాదు.
ఉమ్మడి ప్రభుత్వమేనండి, ఉమ్మడి ప్రభుత్వమే రఫీ గారు, అప్పుడు కూడా
కాదు, అది ఫ్లైఓవర్ పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ అండి, అది national highway
ఉమ్మడి ప్రభుత్వమేనండి. project central government. అప్పుడు ఎన్డీఏలో భాగస్వామి, కేంద్రంలో మన మంత్రులు ఉన్నారు, రాష్ట్రంలో వాళ్ళ మంత్రులు ఉన్నారు. గత
అయింది కదా, చేశాం కదా.
ఉమ్మడి ప్రభుత్వం, ఇక్కడ నేను అనేది ఉమ్మడి ప్రభుత్వం, ఇప్పుడు కూడా ఉమ్మడి ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వంలో చెయ్యలేదనేది నేను ఎందుకు అంటానంటే, సీఎం గా హెడ్ గా ఇక్కడ రాష్ట్రంలో హెడ్ గా చంద్రబాబు గారు ఉన్నారు, కేంద్రంలో హెడ్ గా మోడీ గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం కుదరదు. నేనేమంటానంటే అది కేంద్ర ప్రభుత్వంది, ఇది రాష్ట్ర ప్రభుత్వంది అని విడదీసి చెప్పడం అనేది అది కేవలం తప్పించుకోవడం అవుతుంది,
అవును, కంప్లీట్ చేశాం కదా, కంప్లీట్ చేశాం కదా,
బాధ్యత ఎస్ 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 మేము పూర్తి చేయలేకపోయాం రఫీ గారు, మేము పూర్తి చేయలేకపోయాం, ఇప్పుడు పూర్తి చేస్తాము అంటే తప్పేం కాదు.
చేశామండి, అది చేశాము. పరుగులు పెడతా ఉన్నాయి బస్సులు.
గతంలో చెప్పాం, పూర్తి చేయలేకపోయాం, ఇప్పుడు
కనకదుర్గ ఫ్లైఓవర్ కంప్లీట్ అయింది, 2
ఓకే, ఫ్లైఓవర్
చేస్తాం అనడంలో తప్పేం కాదు.
ఫ్లైఓవర్లు కంప్లీట్ అయింది.
కానీ అది మాది కాదు అనడంలో బాధ్యత ఎంత ఉందనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు కూడా సేమ్ రఫీ గారు చెప్పనివ్వండి, ఇంటరప్ట్ కానివ్వండి ప్లీజ్, ఇంటరప్ట్ కాకండి, నన్ను చెప్పనివ్వండి.
కామనార్థాలు ఆపేయండి సార్.
ఇప్పుడు గతంలో కూడా ఇలా జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ చేయకుండా ఇదే సమాధానం చెబుతారని ప్రజలకు భయం వేస్తుంది. కాబట్టి మేమేమంటామంటే ఇప్పుడు ఇది అది మాది కాదు, కేంద్ర ప్రభుత్వంది, ఇది మాది కాదు, ఇది మాది, అది అని విభజించి చెప్పడానికి మీకు అవకాశం లేదు. మీరు ఎన్నికలకి ఉమ్మడి ప్రభుత్వంగా మేనిఫెస్టో పెట్టారు, ఉమ్మడి ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చారు. అది వేరు ఇది వేరు అని చెప్పడం కుదరదు. కేంద్రంలో మీరు భాగస్వామిగా ఉన్నారు, రాష్ట్రంలో వాళ్ళు భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరి బాధ్యత. ఇది ఉమ్మడి ప్రభుత్వం, అది కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పేసి తప్పించుకో అంటే ఇది దీని ఉద్దేశం ఏంటంటే గతంలో చెప్పినట్టు ఇప్పుడు కూడా మళ్ళీ కేంద్రం చేయలేదని రాబో రోజుల్లో చెప్పదలుచుకున్నారా, పూర్తి చేయదలుచుకున్నారా?
కంప్లీట్ చేస్తామండి, పూర్తి చేస్తాం, పూర్తి చేస్తాం.
ఎస్, అది అదేమంటానంటే శంకుస్థాపన ఎప్పుడు చేస్తారు, డిపిఆర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, దాని బడ్జెట్ కేటాయింపులు ఏంటి, బడ్జెట్
ఓకే వెంకటేశ్వరరెడ్డి గారు, ఓకే, గతంలో 14
నెల కూడా
కేటాయింపులు ఏంటి,
గురించి మాట్లాడారు,
కాలేదండి, గవర్నమెంట్
ఎన్ని ఏడాది, ఎన్ని
24 గురించి మాట్లాడుతున్నారు, మధ్యలో
వచ్చి 2 నెలలు కూడా కాలేదు.
సంవత్సరాల్లో పూర్తి చేస్తారు?
19 పీరియడ్ మర్చిపోయారు. 19లో మీరు అధికారంలోకి వచ్చిన డిపిఆర్లు కూడా వేసినటువంటి metro project కి ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది? చాలా సార్లు సీఎంఏ డైరెక్ట్ గా ప్రధానితోని, అమిత్ షాతోని, హోమ్ మినిస్టర్ తో భేటీ అయి ఉన్నారు కదా, అనేక అంశాల గురించి ప్రస్తావించామన్నారు కదా. మీరు విశాఖని ఇంతకు ముందు లక్ష్మణ్ గారు ప్రస్తావించారు, అప్పటికి ఇంకా I think మీరు జాయిన్ కాలేదనుకుంటా. విశాఖనే క్యాపిటల్ సిటీగా మేము డెవలప్ చేస్తాం అనుకున్నప్పుడు ఎందుకు అక్కడ metro ని ముందు తీసుకురాలేకపోయింది గత ప్రభుత్వం అని?
అదే మీకు మీ ఈ విషయం మీద అనేక పలుమార్లు మీ ఛానల్ ద్వారా మీ ద్వారానే చెప్పున్నాను. ఏ ప్రభుత్వం అయినా మారింది అంటే గత ప్రభుత్వంలో పొరపాట్లు కావచ్చు, తప్పిదాలు కావచ్చు, నిర్లక్ష్యాలు కావచ్చు జరిగినప్పుడు ప్రజలు గమనించి దాన్ని మళ్ళీ ప్రభుత్వాన్ని మార్చుకుంటారు. ఒకవేళ మా ప్రభుత్వాన్ని
అంటే మీరు ఇండైరెక్ట్ గా మేము పట్టించుకోలేదు project ని అంటున్నారా, లేదంటే మీకు ఏదైనా అడ్డంకులు వచ్చాయి, క్లారిటీ లేకుండా మేము ప్రజా తీర్పుని బట్టి ఇట్లా చేసామంటే, అంటే మీరు ఏది చేసిన తప్పు అని చెప్పి ప్రజా తీర్పు ఇచ్చేసారంటారా?
అంటే అడ్డంకులు వచ్చాయి.
మళ్ళీ 40% ఓట్ బ్యాంక్ ఉందంటారు కదా.
అమ్మ ఆశా గారు, నేను అదే చెప్పదలుచుకున్నాను. అడ్డంకులు వచ్చాయి, వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు అనే సాకులు మేము చెప్పదలుచుకోవాలా.
సో మీరు project నే పట్టించుకోలేదు,
అర్థమైందండి? అనే సాకులు మేము చెప్పదలుచుకోవాలా. మా హయాంలో పూర్తి కాలేదు, అది ప్రజలు ఎరిగిన సత్యం.
స్టార్ట్ చేయలేదు,
మీరు ఇక్కడ అదేనమ్మా స్టార్ట్ మా హయాంలో చేయలేదు, అది ప్రజలు ఎరిగిన సత్యం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గత హయాంలో చేయలేదు, మీరు చేయలేదు కాబట్టి మేము చేయమని చెప్తారు.
ఎందుకు అనే దానికి ఒక కారణం ఉంటుంది కదా వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇప్పుడున్న ప్రభుత్వం అమ్మా నాకు చెప్పనివ్వండి, ఇప్పుడున్న ప్రభుత్వం
ఎందుకు అనేది కాదండి, ఒక్క నిమిషం ప్లీజ్. మేము చేయలేదు, ప్రజలు చూసే తీర్పిచ్చారంటే మరి 14 to 19 చేసిందని మనం 19లో క్వశ్చన్ చేస్తున్నాం కదా, ఈ 5 సంవత్సరాలు ఏం చేశారు మీరు, మీ అనుభవం అంతా ఏమైంది అని చెప్పి క్వశ్చన్ చేశాము ఆనాడు. సో ఇప్పుడు కూడా అదే అంటున్నాము.
ఎస్ అదే దానికి కూడా క్లారిటీ నేనేమంటే ఆ క్వశ్చన్ ఎందుకు చేశానంటే ఆశా గారు, దానికి ఆ క్వశ్చన్ మేము ఎందుకు చేశాము అంటే మళ్ళీ అదే ప్రభుత్వం
మరి 5 సంవత్సరాలు ప్రజల తరపున మాట్లాడారు, కేంద్రంతో అనేక సార్లు మాట్లాడి రాష్ట్ర ప్రయోజనాల గురించి చర్చించామని చెప్పి చెప్పినప్పుడు metro rail గురించి మాట్లాడలేదా? ఒకవేళ మీరు మాట్లాడితే కేంద్రం సానుకూలంగా స్పందించలేదా? ఏదో ప్రజలకైతే తెలియాలి కదా.
మాకు బడ్జెట్ కేటాయింపులు ఇవ్వలేదు. ఒకటి, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు, సహకరించి కేంద్ర ప్రభుత్వం విషయాల్లో సహకరించలేదు. సహకరించి ఉంటే కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు చేస్తామంటే మేము వద్దని ఎందుకంటాము, మేము ఎందుకు చేయము?
మీరు అడిగారా అనేది, అడగంది అమ్మాయినా పెట్టదు కదా.
ఇక్కడ విషయం ఏంటంటే జరగలేని దాన్ని సిన్సియర్ గా ఒప్పుకున్నప్పుడు దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడటం అనేది దీని పరిణామం ఏంటంటే, మేమేమంటున్నాం, మీరు 14 నుంచి 19 వరకు మీరు క్వశ్చన్ చేశారు కదా అంటున్నారు. ఎందుకు క్వశ్చన్ చేశామంటే మళ్ళీ అదే ప్రభుత్వం 24 నుంచి 29 వరకు ఉంది కాబట్టి
నో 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 19లోనే క్వశ్చన్ చేసాం, మీరు క్వశ్చన్ చేస్తారు, మేము క్వశ్చన్ చేసాం, ఏవెక్కడ ఈ విధంగా ఆగిపోయాయి అని చెప్పి.
మేమేమంటున్నామంటే ఇప్పుడు సరే, ఇప్పుడు క్వశ్చన్ కూడా ఎందుకు చేస్తున్నామంటే జరగాలన్న ఉద్దేశంతో, ఇప్పటికైనా చెయ్యాలన్న ఉద్దేశంతో మేమేమంటున్నాం, బడ్జెట్ కేటాయింపులు చేయండి, అట్లానే డిపిఆర్ రెడీ చేయండి, ఏ షెడ్యూల్ విడుదల చేయండి, ఎప్పుడు శంకుస్థాపన చేస్తారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, దీనికి పనులు విధి విధానాలు ఎప్పుడు చేస్తారు అనేది ఓపెన్ చేయమని అడుగుతున్నాం ప్రజలుగా.
చేస్తాను సార్.
అది అడుగుతుంటే గత ప్రభుత్వంలో మీరేం చేశారనడానికి
నిన్ననే దాని మీద నిన్ననే రామకృష్ణారెడ్డి గారు నామినేట్ చేశారు. ఒక వెయిట్ చేయండి సార్, ఒక నెల రోజులు వెయిట్ చేయండి, డిపిఆర్ చూపిస్తాం.
ఎస్ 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 అదే నేను అంటుంది ఒక నెల 2 నెలల సమాధానం, ఆ సమాధానం కోసమే నేను వెయిట్ చేస్తున్నాను.
2 నెలల ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు ఇలా
ఇంకోటి ఇక్కడ metro rail project విషయం కావచ్చు, కేంద్రంలో పోలవరం విషయం కావచ్చు, అమరావతి విషయం కావచ్చు, కేంద్రం నిర్మించాల్సిన విషయాల్ని కేంద్రం కూడా బడ్జెట్ లో కేటాయింపులు పెడితే మన రాష్ట్రానికి బాగుండేది. కేంద్రం బడ్జెట్ లో కేటాయింపులు పెట్టలేదు. పెట్టకపోగా ఆ అమరావతి నిర్మాణానికి మనకి పక్క రాష్ట్రమైన బీహార్కి 69,000 కోట్ల గ్రాంట్ ఇచ్చి మనకేమో 15,000 కోట్ల లోన్ ఇచ్చింది. లోనుకి గ్రాంట్ కి వాళ్ళేమో 60,000 కోట్ల గ్రాంట్ ఇచ్చినా మాకు సరిపోలేదు, మాకు 1,00,000 కోట్లు అడిగాము, మేము ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళు అంటుంటే 15,000 కోట్ల లోన్ తెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం మేము లోన్ తెచ్చాం లోన్ తెచ్చామని చెప్పేసి సంకలు గుద్దుకుంటున్నారంటే దీన్ని బట్టి మనం ఏ స్థాయిలో కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాం అనేది మనం కూడా ఒకసారి గమనించుకోవాలి. మేము క్లియర్ గా ఒకటే చెప్తున్నాం,
ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఆ లోన్ ఎవరు పే చేయాలి, కేంద్రమా రాష్ట్రమా? అంటే కేంద్రం తరపు
కేంద్రం
రాష్ట్రం పే చేయాలి,
నుంచి రాష్ట్రానికి లోన్ ఇస్తుందా, లేదంటే కేంద్రమే లోన్ తీసుకొని కేంద్రం కడుతుందా?
రాష్ట్రం కాదు, రాష్ట్రం కాదని చెప్పింది
కేంద్రం గ్యారంటీ.
సీతారామన్ గారు చెప్పారు, రాష్ట్రం కాదు.
అమ్మా అమ్మా అమ్మా.
ఒకసారి.